హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక ఈ వీడియో వచ్చి వినాయక చవితి అయిపోయిన పక్క రోజు అండి. వినాయక చవితి రోజు మా అక్క వాళ్ళు ఊరెళ్ళాం కదా, మా అక్క వాళ్ళది అన్నదానం ఉండింది. అంటే బొమ్మని వాళ్ళే తీయిచ్చారన్నమాట, మా అక్క వాళ్ళే తీయిచ్చారు. అందుకే ఫస్ట్ రోజే వాళ్ళే పూజ చేసి నైట్ అన్నదానం కూడా చేశారన్నమాట. అదంతా వీడియోలో చూపించాను కదా. ఇది ఇక నెక్స్ట్ డే అండి, మార్నింగు. ఇదిగోండి, నేను ఏడింటికో ఏడు ఇరవైకో ఏమో లేచాను. ఇక లేచి మా అక్క టీ పెడితే టీ తాగేసాను అనమాట. అప్పటికే మా అక్క బట్టలు కూడా ఉతికేసిందండి, నైట్ ఇప్పేసిన బట్టలు కూడా ఉతికేసింది అనమాట. మా అక్క అయితే అసలు నిద్రపోదండి, మూడున్నర నుంచే లేచేసి పనులు చేస్తూ ఉంటుందన్నమాట, మరీ జనాలు ఉంటే. సో అలా అయితే ఇదిగోండి మా వదిన నేను టీ తాగేసి ఇక ఇక్కడ మా చరిష్మా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా చరిష్మా వాళ్ళ మా చరిష్మా అంటే మా వదిన కోడలేనండి. సో అంటే బంధువులే అన్నమాట. ఇక అదే ఊరు, ఇక అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మునక చెట్టుకైతే మునక్కాయలు విరగ్గాసేస్తున్నాయండి. చిన్న చెట్టు పెద్ద చెట్టు తేడా లేదు. ఇక్కడ మధ్యలో మా శంకరత్త వాళ్ళ ఇంట్లోకి దూరుతున్నాం అన్నమాట. శంకరత్త అంటే మా చామండి వాళ్ళ అక్క ఉంది కదా, మణెమ్మ, అందరూ బంధువులేనండి. వాళ్ళ ఇంట్లోకి దూరుతున్నాం అన్నమాట. ఇక ఇక్కడ వంకాయలు అవి ఉన్నాయన్నమాట. అందరిళ్ళల్లో ఇలా చెట్లు ప్రతి ఒక్క జస్ట్ అలా వేస్తేనే మొలిసిపోతాయండి. ఆ భూమి అలాంటి భూమి అన్నమాట. మొక్కలు లేని ఇల్లు ఉండదన్నమాట. అలా రకరకాల చెట్లు ఉంటాయండి. పూల చెట్ల దగ్గర నుంచి కూరగాయల చెట్ల వరకు ప్రతి ఇంట్లో అన్ని రకరకాల మొక్కలు ఉంటాయన్నమాట. నేనైతే మొక్కలు అలాంటివి పెంచలేను, కానీ కానీ చూడడానికైతే ఇష్టం అన్నమాట. అంటే రకరకాల పూల మొక్కలు అలా మంచిగా ఉంటే చూడడానికి ఇంట్లో ఇళ్లల్లో చూసి ఆనందిస్తానన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. యాక్చువల్లీ మేము మార్నింగే వచ్చేద్దాం అనుకున్నాము. అంటే మామూలుగా ఆ రోజు ఆ రోజు మార్నింగే వచ్చేద్దాం అనుకున్నాం. ఎప్పుడైనా వెళితే ఈవినింగ్ వరకు ఉండి హడావిడి లేకుండా ఈవినింగ్ సాయంకాలంగా అలా బయలుదేరుతూ ఉంటాము. కానీ ఆ రోజు మార్నింగే వచ్చేద్దాం అనుకున్నాము. కానీ మధ్యాహ్నం వరకు ఉండాల్సి వచ్చిందండి. ఎందుకు ఏంటి అనేది తెలుస్తుంది, వీడియోని చూస్తూ ఉండండి. ఇక ఇక్కడ మా శంకరత్త వాళ్ళ ఇంట్లో నుంచి మా చరిష్మా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నామండి. చూసారా మునక్కాయలు ప్రతి చెట్టుకి ఎలా ఉన్నాయో. ఆ మునగ చెట్లు ఎన్ని మునగ చెట్లు ఉంటే అన్ని మునగ చెట్లకి మునక్కాయలు విరక్కాసేస్తున్నాయన్నమాట. ఇదిగోండి మా చరిష్మా వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారా చెట్లు అయితే గ్రీనరీ ఎంత బాగుందో కదా. చెట్లు లేని చెప్పాను కదా, చాలా చాలా అందంగా ఉంటుందండి అసలు. అందులోనూ పొలాలు కూడా దగ్గరే అన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటి ఎదురుగానే పొలాలు. కానీ ఆ పొలంలో కానీ ఇప్పుడు ఏమంటారు పైర్లు పైర్లు కోసేస్తున్నారన్నమాట. లేదంటే నా గ్రీనరీగా పచ్చగా ఉండు ఆ పొలం ఆ పొలాన్ని కూడా చూపించుండేదాన్ని. ఇక ఇక్కడ ఇదిగోండి మా చరిష్మా వాళ్ళ ఇంట్లో కూడా వంకాయలు, వైలెట్ కలర్ వంకాయలు, తెల్లవి అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు స్టారు స్టార్ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ చెట్టు కూడా ఉండిందండి. ఇప్పుడు లేదు, ఇప్పుడు అది కొట్టేసినట్టున్నారు. సో వంకాయలు అవైతే తెల్లవి నల్లవి.
ఇక ఇక్కడ రియల్ వాయిస్ ఉంచుదామంటే ఉంచలేనండి, ఎందుకంటే ఎటు చూసినా అంటే ఎటు చూసినా నాలుగు పక్కల నుంచి సౌండ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ప్రతి ఒక్క కమ్యూనిటీలో గణేష్ విగ్రహాన్ని పెట్టుకుంటారు కదా గల్లీల్లో, అదే వీధుల్లో. సో ప్రతి వీధిలో నుంచి సాంగ్స్, డప్పుల సౌండ్స్, సాంగ్స్ అవన్నీ వినిపిస్తున్నాయన్నమాట. అంటే రాత్రి పగలు అనే తేడా లేకుండా క్రాకర్స్ కాల్చుకోవడం, డప్పులు కొట్టుకోవడం, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో అందుకే లాస్ట్ వీడియోలో కూడా అట్లీస్ట్ పాపదైనా రియల్ అంటే చిన్నపిల్లలు హాయ్ బాయ్ అది చెప్తూ ఉంటుంది బాగా నిషి పాప, దాన్ని కూడా ఉంచలేకపోయాను అన్నమాట, ఎందుకంటే అంత గోల గోలగా ఉంది. ఇక అక్కడ చూసారా మా చరిష్మా మా అమ్మో ఒకరినొకరిని పట్టుకొని కూర్చున్నారన్నమాట. ఇంకా కొద్దిసేపే కదా, కొద్దిసేపటికి విడిపోతాము, ఎవరి దారి వాళ్ళు చూసుకుంటాము అన్నట్టుగా. అంటే మా చరిష్మా ఉంటుందండి ఒక రెండు రోజులు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో, అలాగే అమ్ము అయితే వెళ్ళిపోతారు. అమ్ము చరిష్మా అంటే మా చరిష్మా వాళ్ళ మేనత్త కూతురండి మా అమృత. సో అలా అయితే ఒకరినొకరిని పట్టుకొని కూర్చున్నారన్నమాట ఎక్కువ ఇంకా కొద్దిసేపే అన్నట్టుగా. అలా కొద్దిసేపు మా చరిష్మా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇక మళ్ళీ ఇదిగోండి మా ఇంటికి వచ్చేసాము. అక్క అక్క ఏమో పాపను తీసుకొని షాప్కి వెళ్ళినట్టుంది పాలో ఏదో తీసుకురావడానికి. ఇక టిఫిన్కి పొంగల్ చేస్తున్నారండి. ఇక పొంగల్ లేకి చట్నీ అన్నమాట. ఇదిగోండి వేరుశనగ పప్పు వేపుతున్నారు. ఇక ఇక్కడ ఇదిగోండి మా చామండి కొడుకేమో ఇడ్లీ బోండా తెచ్చుకున్నాడండి షాపులో. ఇక అది మా సతీష్ అలాగే వాడు ఇద్దరు తింటున్నాడు. అలాగే పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడండి. పెద్ద అబ్బాయి వాళ్ళ నాన్నేమో వాళ్ళ నాన్న వెళుతూ ఉంటే వాడు కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళ వీధిలో వినాయక చవితి అంటే బొమ్మను పెడతారు కదా, అక్కడ ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారని వాడైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇక వీళ్ళు కూడా మధ్యాహ్నం మాతో పాటే బయలుదేరేస్తారండి. ఇదిగోండి బోండాలు అలాగే ఇడ్లీ అన్నమాట. ఇక మా సతీష్ వీడు ఇద్దరు తింటున్నారు.
పెడితే మాడిపోతాయి, మా కర్ర మాడిపోకుండా.
ఇక ఇదిగోండి అక్క అయితే పూజ కూడా చేసేసింది. చూసారా గణేష్ విగ్రహాన్ని తీయలేదన్నమాట, అక్క అలాగే పెట్టుకుంది. అంటే కొంతమంది ఉంచుకుంటారు కదా మూడు రోజులు ఐదు రోజులు అలా ఉంచుకుంటారు. కొంతమంది ఏమో ఈవినింగే అంటే పూజ అయిపోయిన ఈవినింగే వీధుల్లో ఉన్న విగ్రహం దగ్గర పెట్టేస్తూ ఉంటారు కదా, అక్కడైతే రోజు ప్రసాదాలు అవన్నీ పెడతారు కదా వినాయకుడికి పూజలు చేసి. సో ఇక్కడ ఇంట్లో ఉంటే కొంతమంది చేయలేక అలా చేస్తారు కదా, కానీ అక్క మాత్రం పెట్టలేదండి. ఇదిగోండి ఇంట్లోనే ఉంచుకున్నదన్నమాట. మరి మూడో రోజు తీస్తుందో ఐదో రోజు తీస్తుందో తెలియదు కానీ ఇక పొద్దున్నే అయితే పూజ చేసేసింది. నేను అక్కను అడుగుదాం అనుకున్నా, మర్చిపోయాను, పక్కన పెట్టేసింది. అంటే గణేష్ దగ్గర ఏమీ పెట్టలేదు చూసారా, అవే అంటే అటు సైడ్ ఇటు సైడ్ పెట్టింది కానీ ముందైతే ఆ గరిక అవంతా తీసేసింది. అవన్నీ ఉంచాలేమో, ఎదురుగానే పెట్టాలేమో ప్రసాదం అవన్నీ. సో మరి ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఆమె వాళ్ళ పంతులు ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటుందన్నమాట, అలా ఫాలో అవుతూ ఉంటుంది.
సో అలా అయితే టిఫిన్ అయితే చేసేసామండి. నేను కూడా తిన్నాను. నేను చెప్పాను కదా ఎక్కడైనా ఊర్లు వెళ్తే ఇక అందరితో పాటు మూడు పూట్ల భోంచేస్తానన్నమాట శుభ్రంగా. నేనైతే పొంగలి చట్నీ వేసుకొని తినేసా. ఇక ఇక్కడ ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ చేశారండి వంటలు. ఈసారి మా మణమ్మ వాళ్ళన్నమాట. అదే స్టార్టింగ్లో చూ చూపించాను కదా మా శంకరత్త వాళ్ళని. సో ఆ ఇంట్లో వంటలు జరుగుతున్నాయన్నమాట మధ్యాహ్నానికి. మళ్ళీ మధ్యాహ్నం అన్నదానం అన్నమాట వీళ్ళది. సో అందుకే మేము ఉండిపోయాం అన్నమాట. యాక్చువల్లీ ఆమె ఆ రోజు పెట్టాలనుకోలేదు, ఇంకొక రోజు పెట్టాలనుకున్నదేమో. ఇక అందరు ఉండే లోపల ఇక రేపు పెట్టేయమా అని అందరూ అనుకున్నారేమో వాళ్ళు, అదే వాళ్ళ కూతుర్లు. సో అందుకే ఈరోజు ఆ రోజే పెట్టేసింది. పక్క రోజే పెట్టేసే లోపల ఇక మేము కూడా ఉండిపోయాం అన్నమాట. ఇదైతే ఈ బిట్టు నేను అక్క వాళ్ళ ఇంట్లో నుంచే తీస్తున్నానండి, మెట్ల మీద నుంచి తీస్తున్నాను అన్నమాట. ఇక ఇదిగోండి లోపలికైతే వెళ్ళాను. అందరూ హడావిడిగా చేస్తూ ఉన్నారు. త్వర త్వరగా త్వరగానే అయిపోయినాయండి. ఇదిగోండి మా శంకరత్త ఏమో పిండి రుబ్బుతూ ఉంది వడలకి. మా చామండి ఏమో ఆల్రెడీ సాంబార్ చేస్తూ ఉన్నారు. మా సుజన కూరగాయలు కట్ చేస్తూ అలా అందరూ హడావిడిగా చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే అప్పటికప్పటికి అనుకున్నారండి వాళ్ళు కూడా, ఈ రోజే పెట్టేస్తాంలే మేము కూడానని. ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు అంతా మేమంతా ఉన్నాం కాబట్టి ఈ రోజు పెట్టేస్తే అయిపోతుందిలే, మళ్ళీ మీరంతా వెళ్ళిపోతారు కదా అని అప్పటికప్పటికే అనుకొని బజార్కి వెళ్ళి సరుకులన్నీ తీసుకొచ్చేసారు. అప్పటికి వాళ్ళది చిన్న కమ్యూనిటీయే కాబట్టి ఇబ్బంది ఏం లేదన్నమాట. మరి ఓ పెద్ద పెద్ద దబర్లన్నీ పెట్టేసి వండాల్సిన అవసరం లేదన్నమాట. అంటే కొన్ని ఊర్లలో చాలా మంది ఉంటారు కదా, అంటే చాలా మంది అంటే పెద్ద కమ్యూనిటీ ఉంటుంది కదా, చాలా ఎక్కువ ఇల్లులు అలాగా. వీళ్ళదైతే చిన్న కమ్యూనిటీయే, పైగా చుట్టుపక్కల వీధుల్లో పెట్టుకున్నారండి విగ్రహాలు. అంటే ఎవరెవరు కమ్యూనిటీలో వాళ్ళైతే పెట్టుకున్నారు. సో అలాగైతే మరీ పెద్ద పెద్ద డేక్షలు పెట్టేసి వండేయాల్సిన పని లేదన్నమాట. ఇక ఇక్కడ మా చరిష్మా ఉండి వీడియో తీసుకోకూడదా, అందరూ వెళ్ళి డ్యాన్స్లు వేస్తున్నారు అన్నది. ఇక నేను వెళ్ళలేను లే పాప, నువ్వే వెళ్ళి నా ఫోన్ తీసుకువెళ్ళి వీడియో తీసుకురాపో అంటే ఆ పిల్ల వెళ్ళి వీడియో తీసే లోపల అందరూ ఆపేశారంట. అందుకే ఒక చిన్న బిట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇదిగోండి వంటలు కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇక తీసుకువెళ్ళి గుడి దగ్గర పెడుతున్నారు.
మచ్చా పట్టుకో, బరువు ఎక్కువ.
మచ్చ పట్టుకోలేడు. ఇదిగోండి ఇలా అయితే అందరూ ఒక్కొక్క ఐటమ్ని తీసుకువెళ్ళి పెడుతూ ఉన్నారన్నమాట టెంపుల్ దగ్గర. ఇదిగోండి పూలమాల అన్నమాట దేవుడికి. పిల్లలంతా హుషారు హుషారుగా తీసుకువెళ్ళి పెడుతున్నారు చూడండి. అక్కడ మా చామండి కొడుకు అలాగే మా మణమ్మ కొడుకు కూడా తీసుకువెళ్ళి పెడుతూ ఉన్నారు. ఆయన చూడు పంచి అమ్మా ఓయ్!
ఇట్టే వస్తారా నీ వెంట.
ఇక ఈ టెంపుల్ అయితే కొత్తగా కడుతున్నారండి. యాక్చువల్లీ ఈ ఇయరే ఓపెనింగ్ అంటున్నారు, మళ్ళీ ఏమో పోస్ట్ పోన్ అయినట్టుంది. అంటే టెంపుల్ అయితే కట్టేస్తున్నారు కానీ లోపల విగ్రహ ప్రతిష్ట అవన్నీ ఉంటాయి కదా, అవైతే ఇంకా పెట్టలేదు. So next year maybe next year ఎండాకాలంలో ఓపెనింగ్ చేస్తారేమో. ఇక ఇదిగోండి, ఈరోజు ఎవరిదైతే అన్నదానమో వాళ్ళే హారతి ఇస్తారు కదా, దేవుడికి కొబ్బరికాయ కొడతారు కదా. సో అలాగైతే ఇదిగోండి ఆ ఇంటి కోడలు కొడుకు అన్నమాట, మా మణమ్మ వాళ్ళ అన్న వదిన. అలాగే నిన్న అక్క వాళ్ళది కదా అన్నదానం కానీ మొదటి పూజ అవన్నీ. సో ఫస్టే కాబట్టి పంతులు వచ్చారు కదా, అందుకే చాలాసేపే పూజ జరిగిందంట. సో ఇప్పుడు ఇంకేం లేదు, సింపుల్గా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నారండి, కర్పూర హారతి ఇచ్చేసి. అసలు వీళ్ళు ఈ ఊర్లో మామూలుగా అంటే బొమ్మని ఉంచినన్ని రోజులు మూడు పూట్ల వంటే చేయరండి ఎవ్వరు. ఎందుకంటే మూడు పూట్ల ఎవరో ఒకరు పెడుతూ ఉంటారు. అంటే టిఫిన్ ఒకరు, మధ్యాహ్నం లంచ్ ఒకరు, నైట్ కూడా ఒకరు, అలా మూడు పూట్ల ఎవరో ఒకరు పెడుతూ ఉంటారు. ఇంతకు ముందంతా అలానే జరిగిందంట. సో ఇప్పుడు మాత్రం కొంచెం డల్ అయ్యారనే చెప్పాలి. టిఫిన్ అయితే ఎవరు చేయలేదు, మధ్యాహ్నం లంచి అలాగే నైట్కి ఇంకొకరు అలా పెడుతూ ఉన్నారన్నమాట. సో అలా అంటే కొన్ని ఊర్లల్లో మామూలుగా అన్నదానం అంటే మధ్యాహ్నం టైంలో లేదా నైట్ టైంలో అలా చేస్తారు కదా, కానీ వీళ్ళు మాత్రం మూడు పూట్ల చేసేవాళ్ళు. ఈసారి అలా చేయలేదన్నమాట, మధ్యాహ్నము ఈవినింగే చేశారు.
ఇక మేము కూడా ప్లేట్ ఇంట్లోకి పట్టుకొచ్చుకొని తిన్నామండి. నేను, మా సుచిత్ర, మా చామండి వాళ్ళము. అక్కడ కూర్చొని తినలేక ఎండగా ఉండింది, కొంచెం చెమటలు పోసిపోతున్నాయి అన్నమాట. ఇక అందుకే మేమైతే ప్లేట్లో పట్టుకొచ్చుకొని ఇంట్లో కూర్చొని తినేసాము. ఇక తినేసి మూడింటికి అలా బయలుదేరేసామండి.
మామూలుగా
అయితే కొంచెం నిదానంగా ఉండేసి ఈవినింగ్ ఆ టైంలో బయలుదేరి ఉండేవాళ్ళము, అందుకే మూడింటికే బయలుదేరేసాము. ఇదిగోండి మా చిన్ని అంటే అంటే మా సుచిత్ర వాళ్ళ అమ్మ అన్నమాట. చిన్ని చిన్ని అని చిన్నప్పటి నుంచి అంటూ ఉంటామని అంటూ ఉంటాము, అందరం బంధువులే కదా, చిన్ని చిన్ని అని అంటూ ఉంటాం అన్నమాట. సో అందుకే మళ్ళీ వాళ్ళు ఊరికి బయలుదేరడానికి, అంటే మేము మామూలుగా గూడూరు వచ్చేస్తాం కదా, గూడూరు నుంచి మళ్ళీ వాళ్ళ విలేజ్కి వెళ్ళాలి. సో ఇక బస్సు టైం అయిపోతుందాక వెళ్దాము అని చెప్పింది మా వదినతో. సో అందుకే బయలుదేరేసామండి. ఇక్కడ కట్ చేస్తే ఇంటికి వచ్చేసాను అన్నమాట నేను. ఇంటికి ఈవినింగ్ అయిపోయింది. ఇదిగోండి ఫైవ్ థర్టీ ఏమో అవుతుంది. ఇక రాగానే స్నానం చేసి అయితే బట్టలన్నీ ఉతికేసానండి. టైము ఏడవుతుందండి. బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఇక ఇప్పుడు వంట చేయాలి. ఇదిగోండి ఒక పొయ్యి మీద అయితే అన్నం పెట్టేసా, ఇంకొక పొయ్యి మీద అయితే బాండ్లీ కూడా పెట్టేశానండి. ఇదిగోండి ఈ చికెన్ అయితే మొన్న మ్యారినేట్ చేసి పెట్టాను, బిర్యానీ చేద్దామని చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను మొన్న అండి. ఇది సరే కుదరలేదన్నమాట, ఊరెళ్ళాము మధ్యలో కుదరలేదు. ఇక ఇప్పుడు వచ్చి బిర్యానీ చేయలేను, అందుకే ఇది కొంచెం ఫ్రై లాగా చేసేసుకుంటున్నా. చూసారా, బిర్యానీ కానీ కలిపి పెట్టుకున్న చికెను ఇలా ఫ్రై చేసేసుకుంటున్నానండి. కానీ నాకు ఇప్పటికి కూడా మనసు అయ్యో బిర్యానీ చేసుకుని ఉంటే బాగుండే, బిర్యానీ చేసుకుని ఉంటే బాగుండే అనిపిస్తుంది అన్నమాట. అంత బాగా అన్నీ అంటే అంత బాగా అంత బాగా మసాలాలన్నీ వేసి కలిపి పెట్టేశానండి.
యాక్చువల్లీ బిర్యానీ చేసేసుకోవచ్చు మామూలుగా అయితే. అసలు నాకు జ్వరం వచ్చి నోరంతా చేదుగా ఉంది, ఆ టేస్ట్ తెలియదు అన్నమాట. నేను ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి. అందులో నేను చేసుకున్న బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టము. సో అలా ఎంజాయ్ చేయలేనని, అంటే టేస్టే తెలియట్లేదు, చేదుగా అనిపిస్తుంది, అందుకే చేసుకోవాలా.
బిర్యానీ కోసమని ఆయిల్ కూడా ఎక్కువ వేసాను అనమాట. ఆయిల్ చూడండి ఎలా పైకి తేలుతుందో. యాక్చువల్లీ నేను అంత ఆయిల్ వేయను మామూలుగా అయితే. సో బిర్యానీ కోసమని కొంచెం ఎక్కువ వేసాను కదా.